ఇప్పటికే వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డి అన్నా, లేదంటే ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళన్నా, ఇలాంటి వాళ్ళన్నా లేదు వాళ్ళు హిందువులకి వ్యతిరేకులు, హిందువులంటే నచ్చదు, హిందుత్వానికి గౌరవం ఎవరు అంటారు. ఈయనేమో భూమన కరుణాకర్ రెడ్డి గారినేమో ఈయన నాస్తికుడు, క్రిస్టియన్ అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓకే, ఆయన ఎలాగా క్రిస్టియన్నే, ఆయన డిక్లరేషనే ఇచ్చుకున్నారు, ఆయన వ్యక్తిగతం, మతం అనేది వ్యక్తి వ్యక్తిగతం. ఆయన అంతే, ఈ మతంలోనే ఉన్న వాళ్ళ అధికారంలో ఉండాలని రూల్ ఏం లేదు కదా, అందరూ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, అది వ్యక్తిగతం. కాకపోతే అన్ని మతాలను గౌరవించాలి, హిందుత్వాన్ని కూడా గౌరవించాలి. హిందువులు ప్రతి మనిషి కూడా అసలు ఏ మతాన్నైనా ప్రతి వ్యక్తి గౌరవించాలి. నువ్వు ఏ మతాన్ని నమ్ముకో అది నీ ఇష్టం, నీ వ్యక్తిగతం. నువ్వు హిందువా, నీ మతాన్ని నీ నీ హిందూ దేవుళ్ళని ఆరాధించు, మిగిలిన మతాలు గౌరవం కించపరచుకో. అలాగే మిగిలిన మతాలు కూడా అంతే, మీ దేవుళ్ళని మీరు ఆరాధించుకోండి, హిందుత్వాన్ని గౌరవించండి, ఇదే కదా. అంటే ఇక్కడ రాజకీయ నాయకులు వచ్చేసరికి మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడతారా, బయటకు ఒకటి చేస్తారా అనేది ఇక్కడ చర్చ. ఇప్పుడు వైసీపీకి ఎప్పటి నుంచో అపవాదు ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు ఆ విషయం. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఇలాంటి పనులు చేయడం, ఇప్పుడు తాజాగా ఆ విగ్రహానికి సంబంధించి తిరుపతిలో దాని మీద రాజకీయం చేయడం, ఆ విగ్రహాన్ని అడ్డు పెట్టుకుని ఏదో సాధించాలి, పొలిటికల్ మైలేజ్ తెచ్చుకోవాలి అని అనుకోవడం, అంటే హిందుత్వంతో ఆటలేంటి, హిందువుల మనోభావాలతో ఆటలేంటి, హిందూ దేవుళ్ళతో రాజకీయాలు ఏంటి? ఈ విషయంలో Jagan గారు మాట్లాడాలి, అవసరమైతే మందలించాలి. ఇలాంటి దేవుళ్ళతో మీరు రాజకీయాలు చేయకండి, మీ నాయకులతో మీరు రాజకీయ నాయకులు చేసుకోండి. మీకు ఆయనకి టీటీడీ చైర్మన్ మీద వ్యక్తిగతంగా ఏదో కోపం ఉండొచ్చు, ఆయన మీద మాట్లాడండి డైరెక్ట్గా, ఆయన గురించి విమర్శించండి రాజకీయంగా, ఆయన ఏమైనా తప్పులు చేస్తే ఎత్తి చూపించండి. మధ్యలో దేవుళ్ళని ఎందుకు లాగడం, దేవుళ్ళతో ఎందుకు రాజకీయాలు చేయడం, ఇది ప్రజలు అనుకుంటున్నది.